మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నడుచుకుంటూ నవ్వుతూ వెళ్లిన నాయకుడు కానరాని లోకాలకు వెళ్లిపోయారు.
ఒక్కసారి కన్ను తెరిచి చూడవయ్య పెద్దయ్యా,
అందర్నీ పలకరిస్తూ రాబోయే ఎన్నికలకు వ్యూహరచన చేస్తానంటూ ఆసుపత్రి బెడ్పై నుంచి అభయహస్తాన్ని అందించిన ఆ నేత ఆ హామీని నెరవేర్చకుండానే సెలవు ప్రకటించారు.
నమ్ముకున్న నీ జనమంతా తల్లడిల్లు తాందయ్యా.
నవ్వుతూ నవ్విస్తూ అందరినీ పలకరించే ఆ చిరునవ్వు అంతమై నేటికి ఏడాది గడిచినా ఆయన జ్ఞాపకాలు ఇంకా అందరి మధ్యలో మెదులుతూనే ఉన్నాయి.
నిజమావునా ఏమిటిది శిఖరం నేలకు ఒరిగినది.
ఆయన చేతుల మీదుగా సహాయం పొందిన వారంతా ఆయనే తమ పాలిట దేవుడంటూ ఇంకా నమ్ముతుండగా, పార్టీలు కాదు మానవత్వానికి ప్రాధాన్యత ఇచ్చిన మహోన్నత వ్యక్తిగా పార్టీలకు అతీతంగా పేరును సంపాదించుకుని కంటోన్మెంట్ చరిత్ర పుటల్లో తిరుగులేని స్థానాన్ని అందుకున్న దివంగత ఎమ్మెల్యే సాయన్న బ్యాంకు ఉద్యోగిగా తన జీవితాన్ని మొదలుపెట్టి యాక్టర్గా ప్రేక్షకులను మెప్పించి, నేతగా నిరుపేదలకు తోడుగా నిలిచి, లీడర్గా అందరి ఆశలకు ఆయు పోశారు.
జలధారైనది కంటి తడి నిలిచే పోయెను గుండె సడి.
సహాయం కోరుతూ తన ఇంటి గడప తొక్కిన వారిని లేదనకుండా తాను ఉన్నానంటూ భరోసాను అందించిన నాటి నేత నేడు కానరాకపోగా, ఆయన గతించి నేటికి ఏడాది గడిచిపోయినా ఆయన పలకరింపులే అందరిలో వెన్నుతట్టి ముందుకు నడిపిస్తుండగా, శోకతప్త హృదయంతో ఆయన లేడన్న వార్తను మరిచి నేటికి సంవత్సరం గడిచిపోగా ఆయన గత స్మృతులతో నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
నింగిదాక సాగినదయ్యా నీ మహాభినిష్క్రమణం, గుండె పగిలి విలపించినది ఆత్మీయ బంధుగణం. ఇలపై
30 ఏండ్లకు పైగా రాజకీయ జీవితం, 5 పర్యాయాలు ఎమ్మెల్యే. ఎక్కడ చిన్న అపఖ్యాతిని కూడా మూటగట్టుకోకుండా ముందుకు నడిచిన నాయకుడు దివంగత ఎమ్మెల్యే సాయన్న. కంటోన్మెంట్ ప్రజానికాన్ని అన్నిటా చేరువవుతూ ప్రతి పనిలోనూ తాను ఉన్నానంటూ వారికి భరోసాను అందించి అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు నడిపించారు. ప్రభుత్వం సహాయంతో ఉచిత మంచినీటితో మొదలుకొని ప్రతి పథకంను కంటోన్మెంట్లో ప్రవేశపెట్టడంతో ఆయన ప్రయత్నం ఫలించగా, ఆయన పనితనానికి నిదర్శనంగా వేలాదిగా డబుల్ బెడ్రూమ్ల నిర్మాణాలు జరిగాయి. ఇందులో ప్రభుత్వ పాత్ర ఉండాలంటూ కోరిన ప్రతి పనిలో తన వంతుగా ప్రయత్నాలు మొదలుపెట్టి అధినేతల వరకు వెళ్లి ఆయన విజయం సాధించగా, ఆయన వెంట నిలిచిన టీం ఆయనకు బాటగా కొండంత అండగా సహాయంగా నిలిచింది.
నువ్వొక సంచలనం, మలినం లేనిది నీ చలనం, మరణం లేనిది నీ గమనం, మరువం నిను ఏ ఒక్క క్షణం.
అపజయం లేకుండా సాగుతున్న ఆయన ప్రయాణంలో మృత్యు రూపంలో ఆయనను అందరికీ దూరం చేయగా చివరి రోజు వరకు కూడా అందరితో సరదాగా గడిపారు సాయన్న. ఆయన అకాల మరణానికి ముందు రోజు వరకు కూడా పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ తన సహాయం కోసం అర్థించి వచ్చిన వారికి తన లెటర్ల రూపంలో సిఫార్సులు అందించిన ఆయన ఇక చివరికి తెలంగాణ భవన్లో అడుగుపెట్టి అటు నుంచే ఆసుపత్రికి ప్రయాణమయ్యారు. గులాబీ రథసారథిని కలవడం కోసం తెలంగాణ భవన్కు వెళ్లిన ఆయన కొద్ది సమయానికే ఛాతీ నొప్పితో ఇబ్బంది పడ్డారు. వెనువెంటనే ఆయన అంగరక్షలతో పాటు ఆయన వెంట ఉన్న సిబ్బంది యశోద ఆసుపత్రికి హుటాహుటిన తరలించారు. అనంతరం ఆసుపత్రిలో కాస్త ఆయన కోలుకోగా ఇక బెడ్పై నుంచే ఆనాడు కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల షెడ్యూల్ రావడంతో ఎలా ముందుకు సాగాలన్న విషయాలపై చర్చించారు. అనంతరం తర్వాత రోజున యాంజియోగ్రామ్ తీసుకున్న తరుణంలో ఆయన ఆరోగ్యం మరింత క్షీణించగా కొద్ది నిమిషాల్లో ఆయన కానరాని లోకాలకు ప్రయాణమయ్యారు. విషయం తెలుసుకున్న కంటోన్మెంట్ ప్రజానీకం, నేతలు, ఆయన చేతి వెంట సహాయం పొందిన వారంతా ఆయన చివరి చూపు కోసం తరలిరాగా ఆసుపత్రి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. సాయన్న లే అంటూ పలువురు గుండెలు అదిరేలా రోధించడం, ఆయన ఎంత పేరును సంపాదించుకున్నారో అందరికీ తెలిసిరాగా పార్టీ పెద్దలతో పాటు పార్టీలకు అతీతంగా నేతలు ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించి అంతిమ యాత్రలో సైతం పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రభుత్వ లాంఛనాల విషయంలో ఆనాటి ప్రభుత్వం మర్చిపోగా అవేవీ లేకుండానే అశేష జనవాహిని మధ్య సాయన్న అంత్యక్రియలు పూర్తయ్యాయి.
వెళ్ళి రాయవో పెద్దయ్యా, ఇదే నీకు వీడ్కోలు. వేచి వేచి చూస్తున్నాయి నీకై నీలి గగనాలు.
మంత్రి కావాలన్న ఆశయం, సినిమాలో నటించాలన్న ఆయన కోరిక తీరకపోయినా ఆయనకు జరిగిన అన్యాయంతో ఆయన వారసురాలికి సీటిచ్చి పార్టీ గౌరవప్రదంగా తోడుగా నిలవగా ఎన్నో ప్రభుత్వ పథకాలను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందించిన ఆయన నమ్ముకున్న నాయకులకు నేనున్నానంటూ రాజకీయ భవిష్యత్తుతో పాటు ప్రతి విషయంలోనూ వారికి న్యాయమే చేయగా ఆ చిరునవ్వుతో కూడిన పలకరింపు, వెన్నుతట్టి అందించే నాటి ప్రోత్సాహం ఇక కనుమరుగు కావడంతో సాయన్న లేరన్న నిజాన్ని ఇంకా పలువురు జీర్ణించుకోలేకపోవడం విశేషం.
నీలా ఇంకో నాయకుడు ఇటుగా రాడు రాబోడు. ఓం శాంతి.
రాజ్యసభ సభ్యుడిగా ఎంపికైన యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అనిల్ కుమార్ యాదవ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు మాకు అందించిన సహాయ సహకారాలకు ఎల్లవేళలా రుణపడి ఉంటాం. భవిష్యత్తులో రాజకీయంగా మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఎస్ వెంకటేష్, సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీ. కంటోన్మెంట్లో ప్రజల్లో సాయన్న చెరగని ముద్ర. నేటికి సాయన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆయనతో ఉన్న అనుబంధాన్ని పంచుకునేవారు ఎందరో. 5 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగి కంటోన్మెంట్ ప్రజలతో విడదీయరాని అనుబంధాన్ని సాయన్న సంపాదించుకున్నారు. ఆయన మంచితనం ఎంతో మందికి పరిచయస్తుడిగా మారింది. సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా నాయకులు, ఆయన అభిమానులు, కాలనీ బస్తీ అసోసియేషన్ వాసులు తరలివచ్చి సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించి ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
సాయన్న అమర్
కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని 5వ వార్డు గృహలక్ష్మి కాలనీలోని సాయన్న కార్యాలయం వద్ద నిర్వహించారు. సాయన్న భారీ చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సాయన్న కుమార్తెలు నమ్రత, నివేదిత, లాస్య నందితాలు కార్యక్రమానికి హాజరై వారితో కలిసి తండ్రి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి, ఆయన కుమారుడు చామకూర భద్రారెడ్డితో పాటు బీఆర్ఎస్ నాయకులు సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సాయన్నతో తనకున్న అనుబంధాన్ని మల్లారెడ్డి గుర్తు చేసుకున్నారు. టింకు గౌడ్, అజయ్, రాజు యాదవ్, పనాస సంతోష్, గంగారం, ఏ ఆనంద్తో పాటు పలువురు వారితో కలిసి సాయన్న చిత్రపటానికి నివాళులర్పించారు. వచ్చిన అతిథులను టిఎన్ శ్రీనివాస్ దగ్గరుండి ఎమ్మెల్యే లాస్య నందితకు పరిచయం చేశారు.
ఆయనకి ఇష్టమైన ఫుడ్ ఏదన్నా అంటే అది నాన్కేం ఫుడ్డే. జక్కుల నరసింహారెడ్డి ఇంటికి వచ్చు, ఎప్పుడైనా పిలిస్తే మా ఇంటికి వచ్చు. మంచిగా ఎప్పుడైనా మంత్రి అయినాక కూడా ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు చెప్తుండే, మంచిగా బాగా పని చేస్తున్నావు, మంచిగా చెయ్యి, ఇట్లనే కంటిన్యూ చేయని అన్ని మంచిగా సలహాలు ఇస్తుండే నాకు. అందుకే.
Cantonment board CEO Madhukar Naik, water work superintendent Raj Kumar, sanitary inspector మహేంద్రలతో పాటు పలువురు కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని పాల్గొని సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ఎమ్మెల్యే లాస్య నందితను పరామర్శించి సాయన్నతో తమకున్న అనుబంధాన్ని బోర్డు అధికారులు గుర్తు చేసుకున్నారు. పనాస సంతోష్ బోర్డు అధికారులను సాధారణంగా ఆహ్వానించి లాస్య నందిత కుటుంబ సభ్యులకు పరిచయం చేశారు. పంతాలు పక్కన పెట్టి సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమానికి బోర్డు మాజీ సభ్యులు వేరువేరుగా తరలివచ్చారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి గృహలక్ష్మి కాలనీకి చేరుకుని సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ తన అనుచర వర్గంతో పాటు వార్డు ప్రజలతో తరలివచ్చి సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ 3వ వార్డు నుంచి పలువురు మహిళా నాయకులు ముఖ్య అనుచరులతో కలిసి గృహలక్ష్మి కాలనీలోని సాయన్న కార్యాలయానికి చేరుకుని సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. లాస్యానందితాను ఆప్యాయంగా పలకరించారు. బోర్డు మాజీ సభ్యుడు లోకనాథం సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించి సాయన్నతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. సాయన్నతో విడదీయరాని అనుబంధం ఉన్న పలు కాలనీల, బస్తీల అసోసియేషన్ వాసులు తరలివచ్చి సాయన్నను స్మరించుకుంటూ ఆయన చిత్రపటానికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. కంటోన్మెంట్ అభివృద్ధిలో సాయన్న చేసిన పాత్రను గుర్తు చేసుకున్నారు. కాలనీ అభివృద్ధి కొరకు ఎటువంటి సహాయం కావాలన్నా కాదనకుండా చేసేవారని పలు కాలనీ వాసులు సాయన్నను స్మరించుకున్నారు. కంటోన్మెంట్ తో పాటు మోండా డివిజన్ కి చెందిన ప్రజలు సాయన్న వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. సంవత్సర కాలం అనంతరం సాయన్న వ్యక్తిగత కారు డ్రైవర్ సాయి దర్శనమిచ్చాడు. సాయన్న మరణం నాటి వరకు కారు డ్రైవర్గా కొనసాగిన సాయికి సాయన్న అంటే పంచప్రాణాలు. సాయన్న విడిపోయిన ఆయన జ్ఞాపకాలు మాత్రం విడిచిపోకుండా తన చేతిపై సాయన్న రూపాన్ని పచ్చబొట్టుగా వేయించుకుని తన గుండెల్లో సాయన్నను భద్రపరుచుకున్న వారిలో సాయి ఒకరు.
కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన గజ్జల గోపాల్ సైతం సాయన్నకు వీరాభిమాని. ప్రతిరోజు సాయన్న ఫోటోను తన సెల్ ఫోన్లో స్టేటస్ గా పెట్టుకుంటూ ఆయన జ్ఞాపకాలను ప్రతిక్షణం గుర్తు చేసుకుంటూ ఉండేవారిలో గజ్జల గోపాల్ ఒకరు. సాయన్న మరణించినప్పటి నుంచి సాయన్న కుమార్తెలకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. సాయన్న చిత్రపటానికి గజ్జల గోపాల్ ఘన నివాళులర్పించారు. నాడు సాయన్నకు గన్మెన్లుగా కొనసాగిన భద్రతా సిబ్బంది సాయన్నను స్మరించుకుంటూ శ్రద్ధాంజలి ఘటించారు. సాయన్న చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. కార్యాలయ సిబ్బందితో పాటు పలువురు సాయన్నతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ 8వ వార్డుకు చెందిన సీనియర్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి తన అనుచర వర్గంతో కలిసి సాయన్న వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. సాయన్నను అభిమానించే వారిలో చింతల వేణుగోపాల్ రెడ్డి ఒకరు. ఈ సందర్భంగా సాయన్న కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యాన్ని అందించారు. GHMC Telangana municipal employees working union అధ్యక్షులు యాదగిరి కార్మిక నాయకులతో కలిసి సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. భారీ పూలమాలలు వేసి సాయన్న చిత్రపటానికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించి సాయన్న కుటుంబ సభ్యులను పరామర్శించారు. మోండా డివిజన్ కి చెందిన మహిళా నాయకులతో పాటు డివిజన్ నాయకులు సాయన్న కుటుంబ సభ్యులను పరామర్శించి సాయన్న చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. పలువురు జర్నలిస్టులు సాయన్న చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు.
సూర్యుడి సెలవని అలసిపోయేనా.
కంటోన్మెంట్ 4వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు కలిసికట్టుగా లాస్యనందిత క్యాంపు కార్యాలయానికి చేరుకుని సాయన్న అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సాయన్న చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. మహిళా నాయకులతో పాటు వార్డు నాయకులు పాల్గొన్నారు. గణేష్, శరణ్, అఖిల్, నరేష్, విజయలక్ష్మి, చిన్నారి తదితరులు సాయన్నను గుర్తు చేసుకుంటూ పూలమాలలతో నివాళులర్పించారు. పికెట్ లక్ష్మీనగర్కి చెందిన హ్యాపీ టీం సభ్యులు ఏఎల్ ఆనంద్, రాజు యాదవ్, సాయి రోషన్లు సాయన్న భారీ ఫ్లెక్స్ ని ఏర్పాటు చేశారు. సాయన్న కుటుంబ సభ్యులతో కలిసి సాయన్న చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. సాయన్నతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ వాసులు సాయన్న చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఇంటి నిర్మాణాల కొరకు సాయన్న చేసిన కృషిని వారు గుర్తు చేసుకున్నారు. సీనియర్ నాయకులతో పాటు పలువురు సాయన్నకు శ్రద్ధాంజలి ఘటించిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కలిసికట్టుగా 5వ వార్డు గృహలక్ష్మి కాలనీలో జరిగిన సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. 5వ వార్డు బీఆర్ఎస్ నాయకులంతా కలిసికట్టుగా సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయన్న కుటుంబ సభ్యులతో కలిసి శ్రద్ధాంజలి ఘటించారు. వార్డుల వారీగా సీనియర్ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి సాయన్న చిత్రపటానికి నివాళులర్పించారు. వార్డు అధ్యక్షులు కుమార్ ముదిరాజ్, వినోద్ కుమార్, కిరణ్ కుమార్, దీన్ యాదవ్, తేజ్పాల్, రవికుమార్తో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొని సాయన్నకు ఘనంగా నివాళులర్పించారు. సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా, అరుణ్ జ్యోతి గుప్తా దంపతులు సాయన్న కుటుంబ సభ్యులతో కలిసి సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. సాయన్నతో తనకున్న అనుబంధాన్ని సతీష్ కుమార్ గుప్తా గుర్తు చేసుకున్నారు. సాయన్న ఆశయాలను నెరవేర్చేలా ముందుకు సాగాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు గజ్వెల్ భరత్ సాయన్న చిత్రపటానికి నివాళులర్పించారు. పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని సాయన్న చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు.
పికెట్కు చెందిన విజయరామరాజుతో పాటు పలువురు సాయన్న కుటుంబ సభ్యులను పరామర్శించి సాయన్నతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్లో సాయన్న ఓ చరిత్ర. ఆయన మంచితనం విమర్శలు లేని నాయకునిగా నిలిచేలా చేసింది. మొదటి వర్ధంతి కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమకు సాయన్నతో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటూ సాయన్న ఆత్మకు శాంతి చేకూరాలంటూ పుష్పగుచ్చాలతో నివాళులర్పించారు. ఆయన లాంటి నాయకుడు కంటోన్మెంట్లో లేరంటూ స్మరించుకున్నారు. సాయన్న వారసురాలు లాస్య నందిత సాయన్నను ఆదర్శంగా తీసుకుని తండ్రి అడుగుజాడల్లో నడవాలని పలువురు కోరుకుంటున్నారు.
సూర్యుడి సెలవని అలసిపో.
సాయన్న కార్యాలయం వద్ద కార్యక్రమాల ఏర్పాట్లను భాస్కర్ ముదిరాజ్, పనాస సంతోష్, దాసరి కర్ణకుమార్, పింజర్ల మురళీ యాదవ్, హరి, అనిల్, ఉమాశంకర్ జాన్సన్తో పాటు హ్యాపీ టీం సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. 2016లోని ఆలోచనకు 2022లో భూమి పూజ జరగగా 2024లో ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుంది. ఏళ్లనాటి నుంచి ఖాళీగా ఉన్న ఆ స్థలం ఇక కనుమరుగు అవుతుందన్న కాలనీ వాసులకు మేరకు ఆనాటి సీఈఓ ఒక అడుగు ముందుకేగా, మరో సీఈఓ అన్యక్రాంతం కాకుండా పకడ్బందీగా ఏర్పాటు చేయగా ముగ్గురు సీఈఓల పనితనానికి నిదర్శనగా ఆ పార్కును రూపొందింది. ఆ కాలనీ వాసులకు వాకింగ్ ట్రాక్ తో మొదలెట్టి జిమ్ సెంటర్ వరకు అన్ని ఆ పార్కులోనే కొలువుదీరగా ప్రశాంతమైన బుద్ధ విగ్రహం ముందు ధ్యానం చేసుకునేలా ప్రశాంతతకు నిలయంగా ఎత్తైన కొండపై కొలువుదీరనుంది ఆ పార్క్. ఎక్కడా ఇంతటి విశాలమైన ప్రశాంతత గల పార్క్ అనుకుంటున్నారా? Watch focus. Cantonment Mahindra hills లోని ఎత్తైన కొండ ప్రాంతంలో Dhanalakshmi colony, Trimurthy colony, weaker section ప్రాంతం ఇది. 2016 డిసెంబర్లో ఆనాటి సీఓ సుజాత గుప్తా ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సాయన్న, బోర్డు ఉపాధ్యక్షుడు రామకృష్ణ ఈ పార్కుపై ఆలోచన చేశారు. విశాలంగా ఉన్న స్థలంలో కొందరు ఆక్రమణ చేసుకునే అవకాశం ఉండడంతో పలువురు దాతలను కూడా ఒప్పించి అంతా కలిసి ముందుకు రావడంతో ధనలక్ష్మి, త్రిమూర్తి కాలనీ సభ్యులంతా కలిసి పార్కు ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. సీఓ సుజాత గుప్తా ఇందుకు ఆమోదం తెలుపుతూ పార్కు నిర్మాణం ముందుకు రాగా శిలావలకం వేసి కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఆనాటి ఎమ్మెల్యే సాయన్నతో పాటు బోర్డు ఉపాధ్యక్షుడు రామకృష్ణలు తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తామంటూ హామీ అందించారు.
డెఫినెట్ ఈసారి ఈ టర్మ్లో మనము ఈ ప్రాబ్లంను సెటిల్ చేసుకుందామని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.
కాలక్రమేణా సీఈఓ మారడం, ఆ పనులు అలాగే పెండింగ్లో పడడం, స్థలం కాస్త నిర్మానుష్యంగా మారడంతో బోర్డు సీఈఓగా బాధ్యతలు అందుకున్న అజిత్ రెడ్డి పార్కు స్థలాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. త్రిమూర్తి కాలనీ, ధనలక్ష్మి కాలనీలోని పార్కు స్థలాలపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటిలో వాకింగ్ ట్రాక్లతో పాటు జిమ్ సెంటర్లను ఏర్పాటు చేయాలని దిశానిర్దేశం చేశారు. త్రిమూర్తి కాలనీలో పచ్చదనంతో కూడిన పార్కు ఏర్పాటు కాగా ఇక ధనలక్ష్మి కాలనీలోని పార్కు పనులు వేగంగా సాగాయి.
ధనలక్ష్మి త్రిమూర్తి కాలనీలోని ఈ పార్కు పనులు ప్రారంభం కాగా ఇక పార్కు ఏర్పాటుపై నీట్ సీఈఓ మధుకర్ నాయక్ ప్రత్యేక దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ అధికారులతో కలిసి నేడు పర్యటన చేపట్టడంతో పాటు మరో 3 రోజుల్లో ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చేయాలని సూచించడంతో 8 ఏళ్ల అనంతరం పార్కు ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుంది. పార్కులో ప్రత్యేకంగా వాకింగ్ ట్రాక్ తో పాటు ప్లే మెటీరియల్, జిమ్ చేసుకునేలా ఓపెన్ జిమ్ మెటీరియల్, ప్రశాంతతకు నిలయంగా ఉండేలా బుద్ధ విగ్రహం ఏర్పాటు చేయగా జరుగుతున్న పనులను బోర్డు సీఓ మధుకర్ నాయక్ పరిశీలించారు. పర్యటనలో సూపరింటెండెంట్లు అఫ్జల్, రాజ్ కుమార్, మహేందర్, ఇంజనీర్ గోపాలకృష్ణదాస్, ఉమాశంకర్, దినేష్, ఏఈ శశాంక్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ముగ్గురు సీఈఓల పనితనానికి నిదర్శనంగా ఈ పార్క్ ఏర్పాటు చేయగా 2016లో మొదలై 2024లో అందుబాటులోకి రానుండగా పార్కుల అభివృద్ధితో ముందుకొచ్చిన అధికారులకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు కాలనీవాసులు. Akshara Vagdevi international school principal వనజకు అరుదైన అవకాశం దక్కింది. శ్రీలంకలో జరిగే 10వ జాతీయ స్కౌట్ జంబోరీ 2024కు తెలంగాణ నుంచి ఆహ్వానాన్ని వనజ అందుకోగా తనకు అందించిన అవకాశంపై వనజ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మార్పు కోసం నాయకత్వం అనే ఇతివృత్తంలో శ్రీలంకలోని ట్రిమ్ కోమలి వేదికగా ఫిబ్రవరి 20 నుంచి 26 వరకు ఈ వర్క్షాప్ జరగనుండగా విశిష్ట ప్రతినిధుల ఆహ్వానంతో Secunderabad Akshara Vagdevi international school principal Vanaja Telangana నుంచి ప్రాతినిధ్యం వహించనున్నారు. వనజకు అందిన ఆహ్వానంపై Akshara Vagdevi international school RGR Siddhanti group of colleges వ్యవస్థాపకుడు వైస్ చైర్మన్ పిఎల్ శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేయగా స్కూల్ యాజమాన్యంతో పాటు ఉద్యోగులు ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో AO Sridhar, vice principal Rachana, admin incharge Srinivas, coordinator Maheshwari, స్మితాతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 4వ వార్డు సామ్రాట్ కాలనీ శివనామ స్మరణతో మారుమోగింది. భక్తి శ్రద్ధల మధ్య వేద పండితుల మంత్రోచ్చారణలతో సామ్రాట్ కాలనీ ఆధ్యాత్మికత సంతరించుకుంది. ఆలయ అర్చకులు కృష్ణశర్మ సారథ్యంలో శ్రీ దత్త అణగేశ్వరాలయ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవం సోమవారం జరిగింది. గత 3 రోజులుగా ఆలయంలో విశేష పూజలు జరుగుతున్నాయి. సోమవారం శుభముహూర్తాన ఆలయ ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఎటు చూసినా శివనామ స్మరణతో పరిసర ప్రాంతాలు మారుమోగాయి. ఆలయ చైర్మన్ శివప్రసాద్, సెక్రటరీ రమాదేవి, రావిచెట్టు గురుప్రసాద్, మువ్వా అనిల్ కుమార్ల సహాయ సహకారాలతో ఆలయ ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవం విజయవంతంగా సాగింది. ఆలయ కమిటీ సభ్యులతో పాటు దాతలు ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవం పురస్కరించుకుని స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా విజయవంతంగా పూర్తి కావడంతో ఆలయ కమిటీ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. శివపార్వతుల కళ్యాణ మహోత్సవ ఘట్టాన్ని సోమవారం రాత్రి నిర్వహించారు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డిని బీజేపీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ పరామర్శించారు. కాలుగాయంతో విశ్రాంతిలో ఉన్న సదాకేశవరెడ్డిని సోమవారం ఈటల రాజేందర్ కలిశారు. ఈ సందర్భంగా ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. పూర్తిగా కాలుగాయం మానే వరకు విశ్రాంతి తీసుకోవాలని ఈటెల రాజేందర్ సదాకేశవరెడ్డికి సూచించారు.
ఇక్కడ పెట్టింది చీచా మన ఇప్పుడు మన నా గెస్ట్ హౌస్ కిందికి.
జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో సోమవారం 8వ సాధారణ సమావేశం జరిగింది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు సమావేశం కొనసాగింది. సమావేశంలో డివిజన్ల అభివృద్ధి పనులు, సమస్యలపై కార్పొరేటర్లు చర్చించారు. కార్పొరేటర్లకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని కోరారు. ప్రత్యేక బడ్జెట్ సమావేశం మంగళవారం కొనసాగనుంది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సోమవారం జరిగిన సమావేశంలో పాల్గొని డివిజన్ సమస్యలపై ప్రశ్నించడం జరిగిందన్నారు. కంటోన్మెంట్ బోయినపల్లి ప్లేగ్రౌండ్ వద్ద జరిగిన ఛత్రపతి శివాజీ మహారాజ్ 394వ జయంతి వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అతిథిగా పాల్గొన్నారు. శివాజీ మహారాజ్ చిత్రపటానికి నివాళి అర్పించి జేజేలు కొట్టడంతో పాటు చరిత్ర పుటల్లో ఆయన పేరు సువర్ణ అక్షరాలతో లిఖింపబడుతుంది అంటూ జంపన్న తెలిపారు. వివేకానంద సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వేడుకలకు ఏర్పాటు చేయగా జంపన్నతో పాటు విఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్లు కార్యక్రమంలో పాల్గొని శివాజీ మహారాజ్ పేరులోనే ఒక ఉత్తేజం ఉందని తెలిపారు. కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు దయానంద్, శశిరాజ్, దాదారావు, ప్రకాష్, ముత్యాలు, క్రాంతి, వరప్రసాద్, మహేందర్తో పాటు పలువురు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ ఆశావాహ నేత విజయ్ సురానా కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డితో కలిసి పలు చోట్ల జరిగిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చార్మినార్లో భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను కిషన్ రెడ్డితో కలిసి విజయ్ సురానా నిర్వహించారు. అనంతరం కంటోన్మెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో పలు చోట్ల నిర్వహించిన ఛత్రపతి శివాజీ జయంతి వేడుకల్లో విజయ్ సురానా పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్లో ఛత్రపతి శివాజీ 394వ జయంతి వేడుకలను బస్తీ యూత్ సభ్యులు కలిసికట్టుగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ స్ఫూర్తిగా యువత ముందుకు సాగుతూ ప్రతి సంవత్సరం జయంతి వేడుకలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. జయంతిని పురస్కరించుకుని జెండాను ఆవిష్కరించి స్థానికులకు ఫ్రూట్స్ పంపిణీ చేశారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను ఛత్రపతి శివాజీ అసోసియేషన్ వాసులు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ స్టాచ్యూ వద్ద శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఘనంగా వేడుకలు జరిపారు. పలువురు బీజేపీ నాయకులు ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నిరంజన్, కిషోర్, విశ్వలతో పాటు పలువురు కార్యక్రమ ఏర్పాట్లు పర్యవేక్షించారు. శివాజీ జయంతిని పురస్కరించుకుని పలు చోట్ల పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలు నిర్వహించారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు రామ్గోపాల్పేట్ డివిజన్లో ఘనంగా జరిగాయి. జనరల్ బజార్ చౌరస్తా నుండి ఘనంగా ప్రారంభమైన వేడుకల్లో General Bazaar pot market gold and silver association ఆహ్వానంతో కార్యక్రమంలో అతిథిగా రామ్గోపాల్పేట డివిజన్ మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. శివాజీ మహారాజ్ చిత్రపటానికి సింధూరం పెట్టి పూలతో శుభాభినందనలు తెలియచేయడంతో కాషాయ క్యాప్ ను తలపై ధరించి శోభయాత్రలో పాల్గొన్నారు. శివాజీ మహారాజ్ కు జై అనే నినాదాల మధ్య ఆ ప్రాంతం మారుమోగగా డివిజన్లోని పలు ప్రాంతాలను కలుపుతూ శోభాయాత్ర ముందుకు సాగింది. అసోసియేషన్ సభ్యులు ఆనంద్ పాటిల్, ప్రవీణ్ పాటిల్, ప్రకాష్ పాటిల్, ప్రవీణ్ తో పాటు పలువురు వేడుకల్లో పాల్గొన్నారు. సికింద్రాబాద్ వారాసిగూడలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాల వేసి ఛత్రపతి శివాజీ మహారాజ్ వీరోచిత పోరాటాలు తలుచుకుంటూ కార్పొరేటర్ సామల హేమ జేజేలు కొట్టారు. వారాసిగూడలోని ఆయన విగ్రహం వద్ద ఘనమైన వేడుకలు నిర్వహించారు. నేటి తరం యువత ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కరాటే రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్నకు ప్రియశిష్యుడిగా కొనసాగిన టిఎన్ శ్రీనివాస్ కు సాయన్న లేని లోటు కొట్టొచ్చినట్లు కనిపించింది. సాయన్న వెంటే ఉంటూ పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే టిఎన్ శ్రీనివాస్ సాయన్న హఠాన్మరణం ఆయనను తీవ్రంగా కొంగతీసింది. సాయన్న మొదటి వర్ధంతి సందర్భంగా తనకిష్టమైన సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద సాయన్న విగ్రహానికి తన అనుచర వర్గంతో కలిసి ఘన నివాళి అర్పించారు. కంటోన్మెంట్ అభివృద్ధిలో సాయన్న చేసిన కృషి ఎంత చెప్పుకున్నా తక్కువే అని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. ఆయన ఆశయాలు నెరవేర్చుకుంటూ సాయన్న కుటుంబ సభ్యులకు అండగా నిలుస్తూ ముందుకు సాగుతామన్నారు టిఎన్ శ్రీనివాస్. సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, కుమార్, నరసింహ, నాగరాజ్, శ్యామ్రెడ్డి, ఫసీ, వాహబ్బాయ్, పద్దు, దేవరాజ్, హమీద్, భిక్షపతి, పొన్నాల బాబు, ఉస్మాన్, రాజేష్, ఎండి జిలానీ తదితరులు పాల్గొన్నారు.
సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్లో కంటోన్మెంట్లో ఎక్కడ లేనటువంటి విధంగా ఇక్కడ స్టాచ్యూ పెట్టడం జరిగింది. ఈరోజు ఆయనకు పూలమాలలు వేసి మరి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎందుకంటే ఆయన ఎన్నలేని సేవలు కంటోన్మెంట్కి చాలా సేవలు చేసి ప్రతి ఒక్క పేద ప్రజలను పైకి తీసుకురావాలని చెప్పి కూడా ఎన్నో ఆశయాలు కొనసాగిస్తూ ఆయన వెంటనే మేము ఉండి మరి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలుసు, వారి వెంటనే మేము ఉంటామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం.
రెండో ward silver compound double bedroom నివాసాల వద్ద నెలకొల్పిన సాయన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులతో ఆయనపై ఉన్న అభిమానాన్ని డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు చాటారు. కంటోన్మెంట్లో మొదటి సాయన్న విగ్రహం సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ల వద్ద ఏర్పాటు చేశారు. సాయన్న జయంతి వర్ధంతి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ అభిమానాన్ని చాటుకుంటున్నారు. రెండో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కలిసికట్టుగా గత 16 రోజులుగా సాయన్న వర్ధంతి సంతాప కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. సాయన్న వర్ధంతితో కార్యక్రమాలు ముగిశాయి. చివరి రోజు మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని సీనియర్ నాయకులు నిర్వహించారు. సాయన్న జ్ఞాపకార్థం మహిళలకు చీరలను అందచేయటం జరిగిందని సీనియర్ నాయకులు నరేష్, రఫీక్, బాలరాజులు చెప్పారు. సోమవారం జరిగిన కార్యక్రమంలో రఘురాం, ఆంజనేయులు, నయీం, ధన్రాజ్, కుమార్ గౌడ్, జిలానీ, గఫార్, షాహిద్, గౌజ్, సాగర్, వాభం, శ్రీను, ముదిరాజ్, యాదగిరి, అనిల్, భిక్షపతితో పాటు నిసార్ పాల్గొన్నారు. రెండో వార్డులో కార్యక్రమాలను ముగించుకున్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన సాయన్న వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళి అర్పించారు.
కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద బోర్డు మాజీ సభ్యులు పారశాని శ్యామ్ కుమార్, భాగ్యశ్రీల ఆధ్వర్యంలో దివంగత ఎమ్మెల్యే సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమం నిర్వహించి సాయన్న చిత్రపటానికి ఘన నివాళి అర్పించారు. పారిశుద్ధ్య కార్మికులకు చీరలు, బట్టలను పారశాని శ్యామ్ కుమార్, భాగ్యశ్రీ దంపతులు అందించారు. కంటోన్మెంట్ కు 5 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగి కంటోన్మెంట్ ను అభివృద్ధి పదంలో తీసుకువెళ్లిన ఘనత సాయన్న దక్కించుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రుక్మయి, చిన్నన్న, పెరుమాళ్, నందు, పర్వేజ్ ఖాన్, పాండు, రగన్, దుర్గాప్రసాద్, ఉమేష్, సతీష్, డప్పుల శేఖర్, సురేష్, దఫేదార్ శేఖర్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
దివంగత ఎమ్మెల్యే సాయన్న అంటే ఆ సీనియర్ నాయకుడికి ఎక్కడా లేని అభిమానం. రాజకీయంగా సాయన్న చేదోడు వాదోడుగా ఉంటూ తన ఎదుగుదలకు కృషి చేసిన సాయన్న సేవలను స్మరించుకుంటూ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ తన కార్యాలయంలో సాయన్న వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. బోయినపల్లి కార్యాలయంలో సాయన్న చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ప్రవీణ్ యాదవ్, భాస్కర్, పరశురాం, గోపికృష్ణ, రాము, సిద్ధు, భరత్ తదితరులు పాల్గొన్నారు.
ఆ వార్డు నాయకులకు దివంగత ఎమ్మెల్యే సాయన్న అంటే ఎక్కడలేని అభిమానం. కొందరు సాయన్న ద్వారా లబ్ధి పొందిన వారైతే మరికొందరు సాయన్న మంచితనానికి అభిమానులుగా మారినవారు. సాయన్న మొదటి వర్ధంతి పురస్కరించుకుని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మాంసాహారంతో బిర్యానీ అందించి వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. 5వ వార్డు బీఆర్ఎస్ జనరల్ సెక్రటరీ ఉద్యమకారుడు పెంటా శ్రీహరి ఆధ్వర్యంలో వాల్మీకినగర్ ప్రభుత్వ పాఠశాలలో కార్యక్రమం నిర్వహించారు. వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, సీనియర్ నాయకుడు కట్టా నాగేందర్, సక్కుబాయి, శోభ, హరి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ ధర్మకర్త నాగేందర్ యాదవ్, వేణుగోపాలాచారి, రవి, జోడీ బ్రదర్స్ తో పాటు పలువురు పాల్గొన్నారు. సాయన్న చిత్రపటానికి ఘన నివాళి అర్పించి సాయన్నను వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్ తో పాటు బీఆర్ఎస్ నాయకులు గుర్తు చేసుకున్నారు. సాయన్న తమ గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారని వారన్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న మొదటి వర్ధంతిని పురస్కరించుకుని జోడీ బ్రదర్స్ ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్లో శ్రద్ధాంజలి కార్యక్రమం నిర్వహించారు. సాయన్న చిత్రపటానికి బస్తీవాసులతో కలిసి ఘనంగా నివాళి అర్పించారు. సాయన్న అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. 2వ వార్డులో సాయన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించి గృహలక్ష్మి కాలనీలో జరిగిన సాయన్న వర్ధంతి కార్యక్రమంలో జోడీ బ్రదర్స్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మోండా డివిజన్ లోహియానగర్లో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు RD Nagesh Yadav deputy commissioner Ravikiran ను కలిసి వినతి పత్రం అందించారు. స్థానికంగా సీసీ రోడ్డు, విద్యుత్ స్తంభాలు, వీధి దీపాలు తదితర సమస్యలు నెలకొన్నాయని డిప్యూటీ కమిషనర్ దృష్టికి ఆర్డీ నగేష్ తీసుకెళ్లారు. వీలైనంత త్వరగా సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు ఆర్డీ నగేష్ తెలిపారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్రాంతం రామనామ స్మరణతో మారుమోగింది. అయోధ్య రామ మందిరంలో రాముని దర్శనం కోసం బీజేపీ నాయకులకు ప్రత్యేక రైలు ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా సీనియర్ నాయకురాలు బంగారు శృతి సారథ్యంలో నాగర్ కర్నూలుకు చెందిన బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున అయోధ్యకు ప్రత్యేక రైలులో వెళ్లారు. కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకుడు కపిల్ బరాబరితో పాటు బాలు తదితరులు అయోధ్యకి రైలులో తరలి వెళ్లారు.
మందుబాబులకు అడ్డాగా మారిన పాఠశాల ప్రాంగణాన్ని బోయినపల్లి ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ రెడ్డి పరిశీలించారు. స్థానికంగా ఉండే పలువురు రాత్రి సమయంలో హాస్టల్ ప్రాంగణంలో మద్యం సేవించడం, ఆకతాయి పనులు చేయడంపై పలు ఫిర్యాదులు అందాయి. అక్కడ పరిస్థితులను సీఐ పరిశీలించారు. బోయినపల్లి బాపూజీనగర్ గిరిజన హాస్టల్ ప్రాంతంలో ఆకతాయిలు రాత్రి వేళల్లో పార్టీల పేరుతో హంగామా సృష్టిస్తూ మద్యం తాగి బాటిళ్లను అక్కడే పడేసి హాస్టల్ ప్రాంగణాన్ని అపరిశుభ్రంగా మారుస్తున్నారు. దీంతో ప్రిన్సిపల్ ఆశీర్వాదం, లలు నాయక్, హాస్టల్ వార్డెన్ నీలిమతో కలిసి అక్కడి పరిస్థితులను సీఐ లక్ష్మీనారాయణ రెడ్డి పరిశీలించారు. మరోసారి ఇలాంటివి పునరావృతమైతే ఊరుకునేది లేదని, రాత్రి సమయంలో పెట్రోలింగ్ పెంచడంతో పాటు అక్రమంగా పార్కింగ్ చేసిన, రాత్రి సమయంలో అడ్డా వేసి మద్యం సేవించిన కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.